మందమరి ఏరియాలోని కాసిపేట గనిలో పనిచేసి పదవీ విరమణ పొందిన మేడ సమ్మయ్యను గని మేనేజర్ భూశంకరయ్య, తోటి కార్మికులు, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. మందమరి ఏరియాలోని కాసిపేట గనిలో పనిచేస్తూ శనివారం ఉద్యోగ విరమణ పొందిన కార్మికుడు మేడ సమ్మయ్యను కాసిపేట గని మేనేజర్ భూశంకరయ్య, తోటి కార్మికులు, కుటుంబ సభ్యులు పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించి జ్ఞాపకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ భూశంకరయ్య మాట్లాడుతూ పదవీ విరమణ కార్మికుడు అయిన మేడ సమ్మయ్య కంపెనీలో విశేష సేవలు అందించారని కొనియాడారు. విరమణ అనంతరం ఆయన సుఖ సంతోషాలతో జీవనం కొనసాగించాలని కోరారు.
మన సమ్మయ్య గారికి వారి కుటుంబ సభ్యులతో వారి శేష జీవితం సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే ఎవరైతే చాలా కాలం అంటే 35 నుంచి 40 సంవత్సరాల పాటు సర్వీస్ చేసి రక్షణతో ఉద్యోగం చేసి కమిట్మెంట్తో బాధ్యతగా అంకిత భావంతో పనిచేసి ఇలా దిగిపోతున్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇప్పటి యూత్ వారి అడుగుజాడల్లో నడిచి వాళ్ళని స్ఫూర్తిగా స్వీకరించి అదే బాటలో నడిచి రక్షణతో ఉత్పత్తి తేవడానికి మన కంపెనీకి ఆ విధంగా ఉద్యోగం చేస్తూ రక్షణతో ఉత్పత్తి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జూన్ స్టార్టింగ్లోనే కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం, మధ్య మధ్యలో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఫ్యాటల్ ఫ్రీ జూన్ అని సింగరేణిలో మనకు ఒక నినాదం మొదలైంది. మే నెల నుంచే స్టార్ట్ చేసినాం అది. గతంలో ఎక్కువ సంవత్సరాలు జూన్లో ఫ్యాటల్ జరిగినాయి కాబట్టి సింగరేణిలో జూన్లో కొంచెం ఎక్కువ జాగ్రత్త ఉండాలని. సో లాస్ట్ రోజుకు రేపటికైతే జూన్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఎట్లయితే ఉన్నారో అదేవిధంగా ఇంకొంచెం అప్రమత్తత, చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నా కూడా అవి కూడా జరగకుండా అప్రమత్తంగా ఉండి ఎవరికి సంబంధించిన ఉద్యోగానికి సంబంధించిన ఎస్ఓపీలు వారు పాటించి మనం తీసే బొగ్గు రక్షణతో తీయాలని, చెమటతో తీయాలని, రక్తంలో కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకొని ఎవరికి బాధ్యతగా వాళ్ళకి అప్పగించిన ఎస్ఓపీలను అవి పాటిస్తూ రక్షణతో ఉద్యోగం చేయాలని మరొకసారి ఎవరైతే దిగిపోతున్నారో వాళ్ళందరి వాళ్ళు చేసిన సేవలను దృష్టిలో ఉంచుకొని వారి స్ఫూర్తిని తీసుకొని అందరూ వాటిని పాటించాలని.